మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ మేరకు జిల్లా ఏర్పాటు దిశగా అడుగులు వేసి త్వరలోనే మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తామని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తెలిపారు. మార్కాపురం జవహర్ నగర్ కాలనీలోని మాగుంట కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల సమయంలో మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తానని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు జిల్లా ఏర్పాటు దిశగా అడుగులు ప్రారంభిస్తున్నట్లు మాగుంట పేర్కొన్నారు. పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రసాదిని అయిన పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు సైతం యుద్ధ ప్రాతిపదికన పనులు జరిపి ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు. ఎన్నికలలో జగన్ను ఇంటికి పంపించాలన్న ఉద్దేశంతోనే భారీ సంఖ్యలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారని, మహిళలు సైతం గంటలు తరబడి క్యూ లైన్లో నిలబడి ఓటు వేశారన్నారు. సుస్థిర పాలనతో పాటు రాష్ట్రంలో శాంతి భద్రతలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని నమ్మి ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారని, రాష్ట్రంలోని అన్ని వర్గాలకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు వ్యతిరేకమయ్యారో ఆలోచించాలని సూచించారు. గతంలో మునుపెన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఒక చరిత్ర అని, నూట అరవై నాలుగు మంది అభ్యర్థులు గెలుపొందడం చాలా సంతోషమన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి బాధ్యతలు చేపట్టిన తరువాత మొదటి ఐదు సంతకాలు చేసిన ఫైళ్లు అత్యంత కీలకమైనవని, వీటితో పాటు సూపర్ సిక్స్ పథకాల ద్వారా రాష్ట్రం ముందుకు దూసుకెళ్తుందన్నారు. పశ్చిమ ప్రాంత అభివృద్ధి కోసం నాతో పాటు నా కుమారుడు రాఘవరెడ్డి సైతం పాలు పంచుకోవడం జరుగుతుందన్నారు. మా కుటుంబాన్ని ఆదరించిన ప్రజానీకానికి ఎల్లవేళలా రుణపడి ఉంటారని మాగుంట తెలిపారు. T D P poll management cluster incharge Kandula Ramireddy, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ, టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలీతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా బాగుపడుతుంది అనే దూరదృష్టితోనే ఆలోచించి వారిని ఎంపిక చేయటం అనేది చూశారు. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఐదు ఫైళ్ళ పైన సంతకం పెట్టడం చూశాం. ఈ ఐదు చాలా ఇంపార్టెంట్. అంటే తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలో తీసుకురావాలనే తపతపలాడుతూ ఉండారు ఉన్నప్పుడు కార్యకర్తలే కాదు, ప్రజలు ముఖ్యంగా కూడా. ఎలక్షన్ పోలింగ్ రోజు చూస్తుంటే క్యూల్లో గంటల తరబడి కూడా వేచి ఉండి, ప్రత్యేకంగా మహిళా తల్లులందరూ కూడా, సార్ మేము రెండు గంటలు ఉన్నాం, మూడు గంటలు ఉన్నాం, మంచినీళ్ళు లేదు, టెంట్ లేదు, లేదు అయినా కూడా ఓటు వేసి వెళ్ళాలని ఉన్నాం అని అన్నారు. అటువంటి దృఢమైన దీక్షతో జగన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో వారు వేసిన తీరు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎప్పుడూ చరిత్రలో ఇంక మరీ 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 కూడా మళ్ళా కూడా జరగచ్చున్నప్పుడు అంటే సుస్థిరమైన పాలన, మంచి ఉద్దేశంతో తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా కూటమి ఎన్డీఏ కూటమి వారి నిర్ణయాల ప్రకారం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారనే నమ్మకం ప్రజల్లో ఉన్నది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది సజావుగా జరుగుతుంది. మార్కాపురం నియోజకవర్గానికి సోదరుడు కందుల నారాయణ రెడ్డి గారు అత్యధిక ఓట్లతో కూడా గెలవటం అనేది సంతోషమైన విషయం. అది మార్కాపురం నియోజకవర్గం అంటేనే ముఖ్యమైనది. మార్కాపురం జిల్లా కేంద్రంగా కూడా మారుస్తామనేది ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేస్తామని ఈ ప్రాంతాల వారందరికీ కూడా మార్కాపురం జిల్లా అనేది కేంద్రం అనేది మార్కాపురం పట్టణంలో జరిగితే ఈ ప్రాంతాల అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూడబోతున్నాం. సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా మా జిల్లా హెడ్ క్వార్టర్స్లో మేము కూడా పనిచేస్తున్నామని మీరందరూ కూడా ఎంతో ఆనందంగా చెప్పుకోవాల్సిన అవసరం అనేది కూడా వస్తున్నది. ఉండేదానికి రాబోయే రోజుల్లో ఇంకా కూడా బాగుంటే కుటుంబం. నా వరకు నేను రిటైర్ అయిపోవాలని అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పి లేదు మీ అబ్బాయి అంటే అబ్బాయిని పెట్టాలి రాఘవరెడ్డిననే కోరిక నాకే ఉండింది. అయినా కూడా నేను మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా ఈ ప్రాంతాల్లో అందులో నారాయణ రెడ్డి గారితో కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఈ ప్రాంతాల అభివృద్ధిలో కూడా పాలు పంచుకునే దానికి మేము అందరం కూడా గట్టిగా కూడా కృషి చేస్తామని మీకు తెలుపుకుంటూ, ఈరోజు చెప్పాలనంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబాన్ని గెలిపించారు ఉన్నప్పుడు, అదేవిధంగా ఒకటి రెండు నియోజకవర్గాల్లో ఇబ్బంది అనేది జరిగి అందువల్ల అయింది కానీ లేకపోతే అవి కూడా వచ్చేసేసే ఉంటాయి ఎక్కడికి. అటువంటి కార్యక్రమం ఇప్పటికైనా కూడా ఆ ప్రాంతాల్లో అభివృద్ధి అనేది నా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న దర్శి, ఎర్రగొండపాలెంలో అభివృద్ధిలో కూడా అందరూ పాలు పంచుకుంటామని ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పడం, అదేవిధంగా మన మంత్రిగా ఎంపిక కాబడిన స్వామి గారు కూడా నిన్ననే చెప్పడం కూడా చూసాం. ఆనందదాయకమైన విషయం అది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఇప్పుడు మేము ర్యాలీలో వస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉన్నారు. ఉన్నప్పుడు కూడా ఈ పరిపాలన కొరకు ఎదురు చూస్తున్నాం అనేది ఊళ్ళూరుతూ ఉన్నారు. ఆ విధంగానే తూచా తప్పకుండా ఎటువంటి తప్పులు చేయకుండా ఈ ప్రభుత్వం ముందుకు కూడా వెళుతుంది అనేది.